మాకు మైబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ వచ్చి మాకు మొత్తం ఈసారి నేను గెలిచినప్పుడు మీకు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన కోయలకు అందరికి కూడా కేసు సర్టిఫికెట్ ఇస్తాం, అలాగే ఇంటి పట్టాలు ఇస్తాం, అన్నీ ఇస్తామని చెప్పి మొన్న చెప్పారు. మాకు సంతోషం ఉంది. కానీ ఎవరు మాకు ఇంతకాలం కూడా మాకు పట్టించుకోలే. మొన్న మంచి మాట్లాడి మాకు చాలా మంచి సంతోషం ఉంది.
ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వాస్తవంగా స్కూల్స్ పెట్టారు. మా ట్రైబల్ పిల్లలే అని చెప్పేసి స్కూళ్ళల్లో పెట్టారు, ప్రోగ్రామ్ ఇచ్చారు, గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు కదా. పిల్లలు చదువుకోవాలి, హాస్టల్లో పెట్టారు, ఆర్బీసీ క్యాంపులు ఇచ్చారు, ఇవన్నీ చేశారు. తర్వాత మన ఆదివాసుల గురించి ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా మాట్లాడలేదు. దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
నా పేరు మడకం దేవాన్, ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన ఆదివాసీ. మాది కృష్ణసాగరం. మా ఆదివాసులు వచ్చి దగ్గర దగ్గర అరవై డెబ్బై సంవత్సరాల నుంచి అడవిలో నివసిస్తున్నాం. కానీ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి అడవిలో బతుకుతున్నాం. అప్పటి నుంచి కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మాకు కరెంట్ ఇచ్చారు, అట్లనే అట్లనే అంగ అంగన్వాడీ ఇచ్చారు, అక్కడక్కడ స్కూల్ కూడా పెట్టారు. కానీ తర్వాత తెలంగాణ వేరుపడ్డప్పటి నుంచి మాకు ఎలాంటి ఏమి ఇయ్యలేదు ఈ తెలంగాణ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పటికి కూడా అప్పుడు టీఆర్ఎస్ ఎంపీ మైబాద్ ఎంపీ కవిత అక్క ఉంది, అప్పుడు కూడా మేము ఒకసారి పోయి కలిసినా కూడా చేస్తాను చూస్తాను అన్నారు. కానీ ఏమి ఇయ్యలే. మాకు కేసు సర్టిఫికేట్ ఇచ్చి మాకు పోడు భూమి పట్టాలు కానీ ఇంద్రావాసి ఇల్లు కానీ మాకు సహకారం చేయండి అంటే ఏం పట్టించుకోలే. మొన్న ఎనిమిదో తారీఖు ఏప్రిల్ మాకు మైబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ వచ్చి మాకు మొత్తం ఈసారి నేను గెలిచినప్పుడు మీకు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన కోయలకు అందరికి కూడా కేసు సర్టిఫికెట్ ఇస్తాం, అలాగే ఇంటి పట్టాలు ఇస్తాం, అన్నీ ఇస్తామని చెప్పి మొన్న చెప్పారు. మాకు సంతోషం ఉంది. కానీ ఎవరు మాకు ఇంతకాలం కూడా మాకు పట్టించుకోలే. మొన్న మంచి మాట్లాడి మాకు చాలా మంచి సంతోషం ఉంది. మేము అలాగే ఇప్పుడు కూడా మాకు కేసు సర్టిఫికెట్ ఇచ్చి మాకు పోడు భూమి పట్టాలు కానీ మాకు ఇంద్రవాసి ఇల్లు కానీ అన్ని సహకారం ఈ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని మేము ఎంతో సంతోషాన్ని నమ్ముతున్నాం.
ఇప్పుడు మొన్న అంటే విలేకరుల సమావేశంలో చెప్పారు, భద్రాచలంలో బలరాం నాయక్ గారు భద్రాచలంలో చెప్పారు. ఈ మాట అనేది దాదాపుగా అన్ని గ్రామాలలో వెళ్ళిపోయింది, చాలామందికి వాట్సాప్లో చూసి ఉంటారు. నీతో నీతోటి ఎవరైనా ఏమన్నా మాట్లాడారా? అంటే ఇట్లా ప్రెస్ మీట్ కూడా పెట్టారు, టీవీలో కూడా వచ్చింది. వలస ఆదివాసుల గురించి ఫస్ట్ ఫస్ట్ మాట్లాడినటువంటి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఫస్ట్ మాట్లాడింది. అంటే మన ఆదివాసులకి నేను చేస్తాను, తప్పనిసరిగా చేస్తాననేది ఆయన గట్టిగా హామీ ఇచ్చాడు. దాని మీద నీకు ఎలా అనిపించింది ఆయన చెప్పింది దాని మీద?
నా పేరు వెట్టి భీమయ్య, బూర్గంపాడు మండలం, కృష్ణసాగర్ విలేజ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఆ రోజు ఎనిమిది తారీఖు నాడు మన ఎంపీ గారు బలరాం నాయక్ గారు మాట్లాడిన మాటల్లో బట్టి మేము చాలామంది మాకు ఫోన్ చేయడం జరిగింది. దాంట్లో యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ రోజు సమావేశంలో మేము దగ్గర దగ్గర ఇరవై మంది దాకా పోయినాం. అలాగే ఆయన కూడా మాకు చాలా మంచి మాట అన్నారు. ఈ కోయలు ఆదివాసీలు దగ్గరగా ముప్పై సంవత్సరాలు జీవిస్తున్నారే కానీ ఏ ప్రభుత్వము పట్టించుకోలేదు. అలాగే వాళ్ళు చదువులు కానీ వాళ్ళకు సౌకర్యం ఏది కల్పించలేదు ఉన్న ప్రభుత్వం. కాబట్టి మేము అధికారంలోకి రాగానే మేము అందరినీ పట్టాలు కానీ, వాళ్ళ ఇందిరమ్మ ఇల్లులు కానీ, రోడ్డు కానీ, ఇలాంటి కులం ధృవీకరణ కానీ మేము ఇప్పిస్తామని మాట ఇచ్చారు. అలాగే మాకు చాలామంది కూడా ఫోన్ చేసి అడిగారు, సార్ ఈసారి మనకు ఎంపీ గారు గెలిస్తేనే ఇవన్నీ జరుగుతాయని కూడా చాలామంది అనుకున్నారు. ఫోన్ కూడా చేశారు, వాస్తవం మాట్లాడాము కూడా, చాలా డిస్కషన్లు కూడా జరిగినాయి. అయితే ఈసారి కంపల్సరీ ఎట్లాగైనా ఈ పినపాక నియోజకవర్గం అయితే పూర మొత్తం మంది మనకు ఎంపీ గారికి ఓటు అని కూడా చెప్పారు. Thank you sir.
అంటే పినపాక నియోజకవర్గంతో పాటు అటు మూలుగు వాళ్ళు కానీ, భద్రాచలం వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే మీకు ఫోన్ చేశారా?
చేశారు సార్. మనకు భద్రాచలం, మన భద్రాద్రి భద్రాచలం నియోజకవర్గం, తర్వాత ములుగు వాళ్ళు, ములుగు డిస్టిక్ వాళ్ళు, ఈ మూడు నియోజకవర్గాలు కూడా మనకు చాలా మంచి మాటలు అన్నారు. ఈసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అన్నీ మేలు జరుగుతాయని అందరూ అనుకుంటున్నారు. తర్వాత ఈ మన పార్లమెంటు అధ్యక్షుడు కూడా మంచి మాట అన్నారు సార్. అయితే ఇప్పుడైనా భవిష్యత్తు మారుతాయని చాలామంది ఆశపడి ఉన్నారు సార్. పోడు భూములు ముఖ్యంగా ఏంటంటే సార్, మనకు పోడు భూములు ఇస్తే, తర్వాత కులం సర్టిఫికెట్ ఇస్తే అవి తన మట్టుకే అవి వచ్చేస్తాయి సార్. చాలామంది అనుకున్నాము అంటే ఇట్లా చేస్తే ఇంకా అభివృద్ధి అవుతుంది మన ప్రాంతం, మూలమార మూలమారం ప్రాంతంలో ఉన్న ఆదివాసులు కొద్దిగా వెలుగులకు వస్తారు. ఎవరైనా చీకట్లో ఉన్నారు వాళ్ళకు రావటానికి కానీ, ఆసుపత్రికి పోవాలన్నా కానీ, బడికి పోవాలన్నా కానీ, సిటీకి రావాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఉంటారు. మా వాళ్ళు మన సిటీలో ఉండట్లేరు కాబట్టి అడవి ప్రాంతంలో చాలామంది నివసిస్తారు. అలాంటి సమయంలో కూడా మించి మాట అన్నారు, అందరినీ అందుబాటు ఉండి మేము దగ్గరుండి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని మన పార్లమెంటు అధ్యక్షుడు అభివృద్ధి మాటిచ్చారు. కాబట్టి అందరూ మంచి చేయాలని అనుకున్నాము. మే ఇప్పుడు ముందు మనం ఎట్లా ప్రయాసిచ్చామో మన ఎలక్షన్ అప్పుడు అట్లాగే మేము కూడా అందరూ సహకరిస్తామని కూడా మాటిచ్చారు సార్.
వలస వచ్చి ఉన్నటువంటి ఆదివాసుల యొక్క భూములు కూడా సర్వే చేశారు. కానీ వాటికి పోడు భూమి పట్టాలనేది ఇవ్వలేదు. అంటే ఎలక్షన్కు ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిశారు. బాదం నాగిరెడ్డి గారు, బాదం రమేష్, తర్వాత మన అస్మతుల్లా, అందరితో కలిసి వెళ్ళి మీరు, తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారు, పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరితోటి కలిసి మీరు వెళ్ళి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిశారు. అంటే ఆయన ఎటువంటి హామీ ఇచ్చాడు మీకు?
ఆ రోజు మాకు పొంగులేటి శ్రీనివాసరావు గారు మాకు హామీ ఇచ్చిన మాటలు, ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ ఆగిపోయిన సర్వే ఎక్కడ చేసి ఆగిపోయాయో మళ్ళా రిటర్ను అయ్యే పట్టాలు ఆ సర్వే ప్రకారంగా మేము పట్టాలు ఇప్పిస్తామని కూడా మాట అన్నారు సార్. తర్వాత ఈ రోడ్లు కానీ, కులం ధృవీకరణ కానీ ఇవన్నీ సమస్యలపై నేను విచారణ చేస్తానని కూడా మాట అన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాత ఖమ్మం జిల్లా, అదేవిధంగా వరంగల్ జిల్లాలో మొత్తం ఇప్పుడు మూడు వందల ముప్పై గ్రామాలు ఉన్నాయి. ఆంధ్ర తెలంగాణ వేరైన తర్వాత వలస వచ్చినటువంటి ఆదివాసులు దాదాపుగా లక్షకు పైగా ఉన్నటువంటి ఆదివాసులు ఇప్పుడు నాలుగు పార్లమెంటు నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నారు. ఒకటి మూ ఒకటి మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం, రెండవది ఖమ్మం నియోజకవర్గం, అదేవిధంగా అరకు నియోజకవర్గంలో ఉన్నారు. అదేవిధంగా మన ఏలూరు నియోజకవర్గంలో కూడా ఆదివాసులు ఉన్నారు. అంటే దాదాపుగా నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో విస్తరించి ఉన్నారు. సుమారు లక్ష మంది దాకా ఉన్నారు, లక్షకు పైగా ఉన్నారు. ఒక్క మహబూబాబాద్ పార్లమెంట్లోనే మరి నలభై ఐదు వేల మందికి పైగా ఆదివాసులు ఓటు హక్కు కలిగి ఉన్నారు. అంటే ముఖ్యంగా మన పినపాక నియోజకవర్గం, అదేవిధంగా భద్రాచలం నియోజకవర్గం, అదేవిధంగా మూలుగు నియోజకవర్గం. మూలుగు నియోజకవర్గంలో యాభై ఒక్క గ్రామాలు ఉన్నాయి. యావరేజ్గా మూడు వేల కుటుంబాలు ఒక్క మూలుగు నియోజకవర్గంలోనే ఉన్నారు. ఇది అక్కడ పరిస్థితి. ఇంతమంది ఆదివాసులు గత ఇరవై సంవత్సరాలుగా మరి వాళ్ళ పిల్లలు చదువుకొని బంగారు భవిష్యత్తు అంటే ఖచ్చితంగా పిల్లలు చదువుకొని కాలేజీలలో చేరే సమయంలో మరి గత ఆంధ్ర తెలంగాణ అయిన తర్వాత గత పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వం, అంటే తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు వీళ్ళకి ఎటువంటి సదుపాయాలు కలగకుండా చేయటం వలన పిల్లల భవిష్యత్తు అనేది చాలా అంధకారంగా మారిపోయింది. వాళ్ళది కులము అనే విషయం దగ్గరకు వచ్చేటప్పటికి డాష్గా చూపించారు. అంటే ఏ కులం అని చెప్పలేదు. మామూలుగా ఆదివాసులా, ఎస్సీలా, బీసీలా లేదా ముస్లిం మైనార్టీసా ఏంటనేది కూడా చూపించకుండా బ్లాంక్గా పెట్టారు వీళ్ళ కులం విషయంలో. దీంతో వీళ్ళ యొక్క భవిష్యత్తు అనేది ముందుకు కొనసాగలేదు. చాలామంది పిల్లల భవిష్యత్తు అనేది పాడైపోయింది. దాదాపుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల కారణంగా అనేక స్పెషల్ ఆర్బీసీ క్యాంపులు పెట్టి మూడు వేలకు పైగా పిల్లల్ని మరి విద్యాభ్యాసం చేయించడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు ప్రాథమిక స్థాయి నుంచి మరి ఇంటర్ స్థాయికి వచ్చేటప్పటికల్లా నై నైన్త్ టెన్త్ ఆ స్థాయికి వచ్చేటప్పటికల్లా అప్పుడు ఆంధ్ర తెలంగాణ మారిపోయింది. తెలంగాణ ప్రభుత్వంలో మరి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వలస వచ్చినటువంటి ఆదివాసులకి కనీసం పాఠశాలల్లో ప్రవేశం లేదు, కాలేజీలలో ప్రవేశం లేదు. మొత్తం ఓపెన్ కాంపిటీషన్లో చదువుకోవటం వల్ల స్తోమత ఉన్న పిల్లలు మాత్రం చదువుకోగలిగారు. స్తోమత లేని వాళ్ళంతా కూడా ఆగిపోయారు. వాళ్ళంతా కూడా దాదాపుగా ఇప్పుడు మొత్తం ఈ నాలుగు జిల్లాల్లో దాదాపుగా లక్ష ఇరవై వేల మంది వలస ఆదివాసులు ఇప్పుడు ఉన్నారు. అందులో సుమారు ఒక ముప్పై వేల మంది దాకా యువత ఉన్నారు. ముప్పై వేల మంది యువత ఉన్నారు. ఆ ముప్పై వేల మంది యువతలో పదిహేను వేల మంది పిల్లలు చదువుని ఆఫ్ చేసినటువంటి డ్రాప్అవుట్స్ పిల్లలు కూడా ఉండిపోయారు. వీళ్ళంతా కూడా వాళ్ళ భవిష్యత్తు అనేది మరి అప్పటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా మరి వీళ్ళ భవిష్యత్తు అనేది పాడైపోయింది. మరి ఇప్పుడు ఒకే ఒకళ్ళు, అంటే దాదాపుగా నేను చాలామందిని చూశాను, ధైర్యంగా మరి ముందుకు వచ్చేసి వలస వచ్చిన వాళ్ళని గొత్తికోయలు అనే పేరుతోటి వాళ్ళకి ఎటువంటి అవకాశం కల్పించలేదు గత ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత నేను ఈ విషయాన్ని పార్లమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి అవసరమైతే ప్రత్యేకంగా జీవో తీసుకొస్తానని మన బలరాం నాయక్ గారు చెప్పడం జరిగింది. దీని మీద మీరు మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
అదే మన మన బలరాం నాయక్ మాట్లాడిన మాట మాకు చాలా సంతోషం. కాకపోతే ఇప్పుడు ఎక్కడ చూసినా మాకు ఏ ఎక్కడ భారతదేశంలో గొత్తికోయ అని లేని పేరు పెట్టి మాకు అడ్డంగా పెట్టి ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వకోకుండా, ఏ పని కాకుండా, మాకు ఏ పథకం రాకుండా మా ఆదివాసులకి ఆగం చేస్తున్నారు. ఎక్కడ అడవిలో బతికే బతుకుతున్నాం కానీ మేము అడవిలో ఉన్న కాయ పండు అదే తిని మేము కష్టపడి బతుకుతున్నాం. కానీ గవర్నమెంట్ పథకాలు అనేది మాకు ఏమి ఇంతవరకు ఇవ్వట్లేదు సార్. ఇలా అయ్యి మేము వెనకబడి ఉన్నాం. అదే సత్య మధ్యప్రదేశ్ ఉన్నప్పుడు అక్కడ కూడా అడవి ప్రాంతంలో బతికి ఏం పథకాలు లేవు, ఏం లేవు. అట్లానే మాటలు, ఈ గడ్డలు, ఈ ఆకుకూరలు అలాంటివి తిని బతికినాం. ఇక్కడ కూడా వచ్చి అన్ని సంవత్సరాలు అవుతున్నది కానీ ఇక్కడ కూడా అదే పరిస్థితి. మా ముత్తాతల నుంచి కూడా ఇదే పరిస్థితి బతుకుతున్నారు. ఎక్కడ ఆదివాసులు అనేది డెవలప్ అయిన దాఖలాలు లేవు. ఎప్పుడైనా పిల్లలు చదువుకుంటున్నారు, ఎప్పుడైనా తెలివితేటలు నేర్చి ఏదన్నా మనకి డెవలప్మెంట్ అవుతామేమో అనుకుంటే ఇప్పుడు కూడా రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే దెబ్బయించుతున్నారు. ఎలా దెబ్బయించుతున్నారు? వీళ్ళు గొత్తికోయలు. గొత్తికోయలు అనేది ఎక్కడ భారతదేశంలో కూడా లేదు. మేము ఎస్టీ సట్ ఎస్టీ హోదాలో ఉన్నాం, ఎస్టీ కోటాలో కూడా ఉన్నాం. కానీ చట్టానికి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కోయలు కాదు అని కొద్దిగా దబాయించి ఇట్లా చేస్తున్నారు. అది మేము అసలు ఎస్టీలే ఉన్నాం. మా ఎస్టీ కోటాలో మా సంప్రదాయం ప్రకారం ప్రకారం ఇక్కడ సంప్రదాయంతోనే ఆదివాసీలతోనే మా సంప్రదాయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ చూస్తే ఇది అక్కడ సంప్రదాయం ప్రకారం మాకు ఎస్టీ అని ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గొత్తికోయ అని పేరు పెట్టి అదే పేరు మీద నడిపిస్తున్నారు. ఎక్కడ చూసినా ఆ పేరు పడి మాకు ఇదే ముందుకెళ్తుంది, మాకు ఏది రాకుండా ఇబ్బంది అవుతుంది. మొన్న సర్వే చేసిన పట్టాలు కూడా వచ్చిన పట్టాలు కూడా ఈ గొత్తికోయ అని చెప్పి ఆఫ్ చేసి ఉంచారు. కొన్ని అట్లనే ఉంచారు, కొన్ని వచ్చినవి కూడా ఉంచారు. కొన్ని కూడా ఈ ములుగు జిల్లాల అదేదో వంగపేట మండలంలో కింద రెండు ఊర్ల కూడా పట్టాలు ఇచ్చారు మాకు వచ్చిన వాళ్ళకి. కానీ ఈ నాయకుల వల్లనే మాకు ఆపు చేయటం జరుగుతుంది. పైనుంచి పెద్దోళ్ళు వాళ్ళకి ఇవ్వద్దని చెప్తే కింద ఉన్న ఊర్ల సర్పంచ్ కానీ ఎఫర్స్ కమిటీ వాళ్ళు కానీ వాళ్ళు ఆపు చేస్తారు. పెద్దోళ్ళు చెప్పారుగా పైనుంచి మనం తప్పు చేయకూడదని చెప్పి వీళ్ళు ఆపు చేస్తున్నారు. అట్లా జరుగుతున్నది సార్. మాకు ఇప్పుడు ఇప్పుడు మన బలరాం నాయక్ మాట ఇచ్చినట్టుగా మాకు కేసు సర్టిఫికెట్ ఇచ్చి మా ఇప్పుడు ఉన్న సర్వే చేసిన పట్టాలు ఇస్తే మేము ఆదివాసులేము కాబట్టి మేము పోడు భూమి కష్టపడి బతికే వాళ్ళము. ఇప్పుడు పిల్లగాళ్ళు చాలా మంది చదివి డిగ్రీ గిగ్రీ చేసి ఉన్నారు. కానీ అది గవర్నమెంట్ ఒకవేళ దేవుడి దయ వల్ల మాకు సర్టిఫికెట్ ఇచ్చి మా పిల్లగాళ్ళకి ఉద్యోగం ఇస్తే ఉన్న పిల్లలు మేము ఎట్లా ఆగమైపోయి ఉన్నాం, ఎంతో కష్టపడి బతుకుతున్నాం. ఒకరోజు తింటున్నాం, ఒకరోజు తినకుంటే ఇట్లా బతుకుతున్నాం. కాకపోతే ఎప్పుడైనా పిల్లలకి చదువు ఉన్న పిల్లలకి ఉద్యోగం, అలాగే మాకు ఎండ వస్తేనేమో ఎండకి ఎండ దెబ్బ తగులుతుంది, వర్షం వస్తే వర్షానికి తడిసిపోతున్నాం ఈ గుడిసెలలో ఉండి. మా కాలనీలు ఇవ్వాల, అలాగే మళ్ళీ రోడ్డు కానీ ఇబ్బందులు, ఆసుపత్రులు కానీ, వాళ్ళకి బడి కొంత బడి కూడా కొన్ని ఊర్లల్లో లేవు అడవిలో ఉన్న వాళ్ళకి. మాకు అసలు అడవి అంటేనే అడవిలలో బతుకుతాం. అక్కడ ఉన్న సంప్రదాయమే పండ్లు, కాయలు, ఈ ఇప్పు చెట్లు, ఈ మాకు తుమ్మ చెట్లు, ఏ చెట్టు అయినా మేము ఉంచుకుంటాం. కానీ అలాంటి మాది గుణం సార్, అట్లా బతికే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు అంతకుముందు బతికినట్లు కాకుండా ఇప్పుడు అందరు ఎట్లా డెవలప్ అవుతున్నారు అట్లా డెవలప్ కావాలంటే మాకు కులం సర్టిఫికెట్ ఇచ్చి మాకు ఈ పథకాలు గితకాలు అందే అన్నీ అందేటట్టు మాకు ఈ గవర్నమెంట్ చేస్తే బాగుంటుందని గవర్నమెంట్కి బాగా నమ్ముతున్నాం సార్. ఇది మా.
అటువంటి ఆదివాసులతోటి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా వాళ్ళ యొక్క గోత్రాలు, మరి వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ పేను పండుగలు అన్నిట్లో కలిసి ఉంటున్నారు. కానీ ఎవరో వీళ్ళ మీద ఒక దురుద్దేశంతో చేసినటువంటి పేరు నామం అంటే గొత్తికోయ అనే ఒక నామం అనేది ఎక్కడా లేదు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఆదివాసులు, ఇటు ఒరిస్సాలో ఉన్న ఆదివాసులు కానివ్వండి, ఇటు ఆంధ్రాలో ఉన్నోళ్ళు, ఇటు తెలంగాణలో ఉన్న లోకల్ ఆదివాసులు అందరితోటి వీళ్ళు కలిసి అదేవిధంగా వీళ్ళ సాంప్రదాయాలు, వీళ్ళ వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ పాటిస్తారు. అదేవిధంగా వీళ్ళ పేను పండుగలు కూడా చేస్తారు. వీళ్ళ గోత్రాలు, వీళ్ళ కట్టుబాట్లు అన్నీ కూడా సమానంగానే ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా ఈ వలస వచ్చి బతుకుతున్న వాళ్ళని గొత్తికోయలు అనే పేరుతోటి మరి వాళ్ళకి ఎటువంటి సంక్షేమ పథకాలు, ప్రభుత్వం నుండి ఎటువంటి సంక్షేమ పథకాలు అందకుండా చేశారని చెప్పేసి ఈ ఆదివాసులు తెలుపుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇంతవరకు ఎవరు ఆ మాట అనేది వీళ్ళకి ఈ గొత్తికోయలు అనే పేరుతోటి మీకు అన్యాయం జరిగిందనేది ఎవరు కూడా ఎవరు ఏ వ్యక్తి కూడా ముందుకు వచ్చి చెప్పలేదు. ముఖ్యంగా ప్రప్రదంగా మరి మహబూబాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి బలరాం నాయక్ గారు మొన్న మీడియా సమావేశంలో, భద్రాచలంలో జరిగినటువంటి మీడియా సమావేశంలో గొత్తికోయల పేరుతో మీకు అన్యాయం జరిగింది, కానీ నేను అధికారంలోకి అంటే నేను ఎంపీగా గెలిచిన తర్వాత ఈ గొత్తికోయలు అనే మీ అందరికి కూడా నేను న్యాయం చేస్తాను. మీరు కూడా ఆదివాసులే, మొదటి నుంచి కూడా అడవుల్లో ఉండటం వల్ల మీకు ఆ రకంగా పేరు వచ్చింది. దాని స్థానంలో మార్చి మిమ్మల్ని ఆదివాసులుగా గుర్తించి మీకు అన్ని సదుపాయాలు అందించేటట్లు ఆయన తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఒక వీడియో అన్ని గ్రామాల్లో వైరల్ అయ్యి వాట్సాప్లో వెళ్ళి మరి బలరాం నాయక్ గారు వీళ్ళు చేస్తారని నమ్మకంతో ఉన్నారు. Thank you for watching.